ఈ మధ్యకాలంలో ఫ్రిడ్జ్లు పేలిపోతున్నాయని చెప్పేసి చాలా చోట్ల మనం వినటం జరిగింది. ఎందుకు పేలుతున్నాయి అనేది టెక్నీషియన్స్ చెప్పింది ఏంటంటే, గోడకి ఫ్రిడ్జ్కి గ్యాప్ లేకపోవటం అనేది. కనీసం తక్కువలో తక్కువ వీలున్న వాళ్ళు ఒక ముప్పావు అడుగు వరకు ఉంచవచ్చు, తొమ్మిది ఇంచులు తొమ్మిది ఇంచుల వరకు దూరం ఉండేలా చూసుకోవచ్చు. వీలు పడని వాళ్ళు కనీసం తక్కువలో తక్కువ ఆరు ఇంచుల వరకు ఉండాలనేది టెక్నీషియన్స్ చెప్తున్నమాట. ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్ ఆన్లోనే ఉంటుంది. ఈ ఆన్లో ఉండటం కా వలన మీకు కంప్రెషర్ బాగా హీట్ వస్తుంది. ఆ హీట్ రావటం వలన ఈ విధంగా జరుగుతుందని చెప్పేసి కొందరు చెప్పడం జరుగుతుంది. అయితే కరెంటు కూడా అప్ అండ్ డౌన్ వస్తుంటుంది అప్పుడప్పుడు. ఆ up and down up and down వచ్చినప్పుడు కూడా, సడన్గా వచ్చినప్పుడు కూడా కంప్రెస్డ్ మీద లోడ్ పడే అవకాశం కూడా ఉంటుంది. అందుకే కంపెనీ వాళ్ళు స్టెప్లైజర్ పెట్టుకోండి అని కూడా చెప్పడం జరుగుతుంది. స్టెప్లైజర్ పెట్టుకుంటే మీకు ఈ ప్రాబ్లమ్స్ ఉండవు అనేది కూడా చాలా వీడియోలు కూడా చెప్తున్నారు. రెండోది ఏంటంటే, ఎక్కువ శాతం మనం కిచెన్లోకి వచ్చినప్పుడు దక్షిణ వైపు డోర్ తీసుంటే కొంతసేపు గాలి వస్తుంది. ఆ గాలి రావటం వలన కూడా ఫ్రిడ్జ్ కొంచెం కూలింగ్ ఉంటుంది. ఆ కంప్రెసర్ దగ్గర మీకు హీట్ తగ్గే అవకాశం ఉంటుంది. అందువల్ల ద మీరు కిచెన్లోకి ఎప్పుడైతే వచ్చారో వెంటనే మీరు వచ్చే రాగానే మీరు దక్షిణ వైపు డోర్ తీసుంచడం ఉంచడం మంచిది. దక్షిణ వైపు డోర్ లేని వాళ్ళు కనీసం కిటికీ అయినా తీసి ఉంచాలి. అప్పుడు ఇలాంటి సమస్యలు ఎదుర్కోవనేది చెప్తున్నారు. ఈ మధ్యకాలంలో కొన్ని చోట్ల ఫ్రిడ్జ్లో పేలిపోయిన సంఘటనలు మీరు చాలా వినే ఉంటారు. దానివల్ల చాలా తీవ్రమైన ప్రమాదం కూడా జరిగింది. కనుక తగిన జాగ్రత్తలు తీసుకుంటే అలాంటి సమస్యలు రావనేది చెప్తున్నారు. Okay, thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కొంతమంది, మరి లైక్ ఇవ్వట్లేదు. లైక్ కంపల్సరీ యూట్యూబర్కి అవసరం ఉంటుంది. మరిన్ని వీడియోలు చేయడానికి నాకు లైక్ అనేది చాలా ఇంపార్టెంట్. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ మర్చిపోవద్దు. ఓ లైక్ వేసేయండి.